అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 4వ తేదీన శుక్రవారం నాడు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందాం. వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కాబట్టి ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువు గారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి రేపటి రోజున
రేపటి రోజున వీరి జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉండబోతుందండి. అఖండ ఐశ్వర్యం అనేది మీ సొంతం కాబోతుందనే చెప్పుకోవాలి. అసలు రేపటి రోజున ఈ రాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, రేపటి రోజున వీరి ప్రవర్తన ఎలా మార్చుకోవాలనేది కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశివారు ధైర్యానికి మారుపేరుగా కనిపిస్తారు. చూసేందుకు సున్నితమైనటువంటి మనస్కులుగా అనిపించినా చాలా ధైర్యంగా ఉంటారు. ఏదైనా కానీ ఒకటి అనుకుంటే అది సాధించేంత వరకు నిద్రపోరు. అయితే అసలు ఎంత ధైర్యంగా ఉంటారంటే, ఒక సింహం ఎలా అయితే ధైర్యంగా ఉంటుందో, ఒక సింహం అనేది అడవికి ఎలా రాజుగా ఉంటుందో, అలా మీరు కూడా నలుగురిలో ఉన్నప్పుడు మేమే కింగ్ అన్నట్లుగా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీకు మీరుగా ఏర్పరచుకుంటారు. ఒక మంచి రాజుల ధైర్యాన్ని, కర్తవ్య పాలనను సమగ్రవంతంగా నిర్వహిస్తారు. అలాగే కర్తవ్య పాలనలో మీరు కొంచెం హృదయం లేనివారుగా కూడా ఎదుటి వ్యక్తులు కనిపిస్తారనమాట. అంత జాగ్రత్తగా మీరు చాలా చక్కగా మీకు ఇచ్చినటువంటి పనిని, అప్పజెప్పినటువంటి పనిని చాలా చక్కగా మీరైతే చేస్తారండి. అంతేకాకుండా అందులో ఎటువంటి మార్పు చేర్పులు లేకుండా మీ పై అధికారులు కావచ్చు, లేదంటే మీకు అప్పగించిన వారు, పని అప్పగించిన వారు కావచ్చు, హాయిగా కళ్ళ నిండా నిద్రపోతారనమాట. ఎందుకంటే ఇంకా ఏముందిలే, వారికి అప్పగించాం కదా పనిని, మరలా మరలా మనం ఆలోచించి కూడా వేస్ట్, వాళ్ళు పూర్తి చేస్తారనేటటువంటి నమ్మకం ఎదుటి వ్యక్తులు కలిగేలా మీ యొక్క పనితీరు ఉంటుందన్నమాట. దీని అర్థం అది. అలాగే నలుగురిలో పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. అందరూ కూడా నావారని చెప్పి అనుకుంటారండి. మీరు నమ్మిన వారిని కూడా బాగా చేరదీస్తారు, గంభీరంగా కనిపిస్తారు. కానీ మనసు మాత్రం వెన్నలాంటిది. ఎవ్వరికీ కూడా కలలో కూడా కీడు తలపెట్టాలని కానీ, లేదంటే ఎదుటివారి నాశనాన్ని కానీ అస్సలు కోరుకోడు. భగవంతుడు ఎప్పుడూ కూడా నాకు తోడుగా ఉంటాడు, ధైర్యంగా ఆయన నా వెనకాలే ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతారు. అలాగే నాకు ఇంతవరకే దక్కాలని చెప్పి ఉందేమో, లేకపోతే నాకు ఇంతే దక్కాలని ఉందేమో, ఇంతే ఇచ్చాడని చెప్పి చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. అతిగా దేనికి ఆశకు పోరు, ఉన్న దాంట్లో సర్దుకుపోతారు, దొరికిన దాంతోనే ఆనందంగా ఉంటారు. ఆ రోజుకి పోనీలేండి, తర్వాత రోజు వస్తుందిలే, ఈ రోజు కాకపోతే తర్వాత రోజైనా మనం అనుకున్నది సాధించలేమా ఏమిటి, ఉన్నటువంటి ఈ ఒక్కపాటి జీవితంలో మనకు నచ్చనిది జరిగితే మన తప్పు కాదు కదా, అది భగవంతుడు ఇంతవరకే ఇవ్వాలని చెప్పి పోనీ ముందు ముందు ఇంతకన్నా కూడా మనకు దక్కవలసింది మంచి జీవితం ఇంకా ఏదన్నా రాసి పెట్టుందేమోలనని చెప్పి ఒక ఆశను కలిగి ఉంటారు. అంతేకాకుండా నలుగురికి కూడా మోటివేషనల్గా మంచి మాటలు చెప్పడం కానీ, లేదంటే కష్టాలలో ఉన్న వారికి ఏదైనా మాట సలహా కానీ, లేదంటే ఏదైనా డబ్బు సహాయం కానీ ఇటువంటివి ఏదో ఒకటి అందివ్వడంలో ముందుంటారండి. అతిగా దేనికి ఆశకు పోరు, ఉన్న దాంట్లోనే సర్దుకుపోతారు, దొరికిన దాంతోనే ఆనందంగా ఉంటారని చెప్పుకున్నాం కదా. అలాగే లేని దానికోసం కూడా ఎక్కువగా ఆరాటపడరండి. అందుకే అన్ని రాసుల కంటే కూడా ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు ఏర్పరచుకున్నారు, సొంతం చేసుకున్నారు. ఒక రాజు ప్రజల కోసం తన కోసం ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రజల సంరక్షణే నా సంరక్షణ అని చెప్పి ఎలా అయితే భావిస్తాడో, ఎలా అయితే ప్రజల కోసం పాటుపడతాడో, ఈ రాశి వారు కూడా ఏంటంటే వీళ్లను నమ్మినటువంటి వ్యక్తుల కోసం కానీ, లేదంటే కుటుంబం కోసం కానీ ప్రాణాన్ని సైతం పెట్టేస్తారు. కుటుంబంలో ఉన్న వారి అందరి కోసం ఆలోచిస్తారు. వారి బాధ్యతలన్నీ కూడా తీరుస్తారు, వారి అవసరాలన్నీ కూడా నెరవేరుస్తారు. అలాగే వారి కష్టం వస్తే చలించిపోతారు, వారి ఆనందాన్ని తమ ఆనందంగా భావిస్తారు. కుటుంబ విలువల కోసం ఎన్నో కట్టుబాట్లను, విలువలకు ప్రాధాన్యతను ఇవ్వడమే కాకుండా వాటికి కట్టుబడి కూడా ఉంటారు. అందరూ నా వాళ్లే అనుకుంటారు, పెద్దలను గౌరవిస్తారు. విపరీతమైనటువంటి కోపం వస్తుంది రాశివారికి, కానీ ఏంటంటే ఆ కోపానికి తగినటువంటి అర్థం కూడా ఉంటుంది. మీ దగ్గర ఉన్న దాంట్లోనే నలుగురికి సహాయపడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే ఇటువంటి విషయాల్లో మీరు తప్పనిసరిగా జాగ్రత్త పడాలి. ఎందుకో తెలుసా? అందరూ కూడా నా వాళ్లే అని అనుకోవడం మంచిదే, కానీ అతి మంచితనం ఉంటుంది చూడండి, అది అస్సలు పనికిరాదు. అతి మంచితనం వలన మీరు కొన్ని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి కొన్ని విషయాలలో మాత్రం అతి మంచితనాన్ని విడిచిపెట్టడమే మంచిది. అలాగే షూరిటీ సంతకాలు, మధ్యవర్తిత్వ సంతకాలు మీకు ముందు ముందు రోజుల్లో నష్టాలు కూడా తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త పడాలి. అలాగే కొంతమంది వ్యక్తులు అవసరానికి మాత్రమే మీ ముందు చేతులను జోడించబోతున్నారు రేపటి రోజున. అటువంటి వారు ఎవరో కూడా తెలుసుకొని అటువంటి వ్యక్తులతో కూడా జాగ్రత్త పడండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి రోజుల్లో మీకు వారు ఏ విధమైనటువంటి నష్టాన్ని తీసుకొచ్చారు, వారు మిమ్మల్ని ఏ విధంగా వాడుకున్నారు, ఎంతవరకు మిమ్మల్ని సమాజంలో మంచివారుగా మీ ముందు నటించారు, ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీలో ఒక తెలియనటువంటి దైవిక శక్తి ఉంది. అది ఏంటంటే కనుక ఎదుటి వ్యక్తుల యొక్క ఇంటెన్షన్ మీకు బాగా అర్థం చేసుకుంటారు. అలాగే ఇట్టే పసిగడతారు. ఎవరు ఎటువంటి స్వభావంలో మీరు బాగా అంచనా వేయగలిగినటువంటి సమర్థులు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తప్పనిసరి. ఇక విషయానికి వస్తే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి అద్భుతంగా ఉండబోతుంది. రియల్ ఎస్టేట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా మీకు అనుకూలమైనటువంటి మార్పులన్నీ కూడా కొత్తగా ఒక మంచి లాభాల దిశగా రావడం మీరు గమనిస్తారు. వ్యాపారంలో కొత్త మెలకువలు నేర్చుకుంటారు. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుపుతారు. మంచి జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. అయితే రేపు మీరు కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే మీరు ప్రేమికుల పరంగా కావచ్చు, లేదంటే స్నేహితుల పరంగా కావచ్చు, లేదంటే ఇంట్లోనే ఏదైనా ఒక బంధం ద్వారా మీకు ఏదైనా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఆస్తి తగాదాల విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, బంగారానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏదైనా మీకు వారికి ఏదైనా మాట మాట పెరగడం, అలాగే ఆ మాట మాట పెరగడం ఒక పెద్ద వివాదంగా మారడం కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉండండి. చిన్న చిన్న మాటలు వివాదాలకు దారితీసేలా కనిపిస్తున్నాయి కాబట్టి ఇటువంటి విషయాల్లో ఆచితూచి అప్రమత్తంగా మీరు ఉండక తప్పదు. అధిక పౌరుషంతో కానీ కోపానికి కానీ గురైతే ఏదో ఒక బంధాన్ని మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్త తప్పనిసరి. అలాగే ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతికూలమైనటువంటి సమయం కూడా మీరు అనుకూలంగా మార్చుకోవాలని అనుకుంటే మీ ఇష్టదైవం పూజ లేదంటే నామస్మరణ చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు అన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. అలాగే లలితా సహస్రనామం కూడా వీలుంటే పఠించండి. పేదవారికి ఉన్నంతలోనే సహాయం చేయండి. ఇటువంటివన్నీ చేయడం వల్ల మరెన్నో మంచి ఫలితాలు పొందవచ్చు. ఒక్కొక్కసారి మన తలరాత అనేది మనకు కూడా తెలియకపోవచ్చు. అంటే తెలియకపోవచ్చు అని అంటే అర్థం ఏమిటంటే, కొంతమంది ఏంటంటే సిద్ధాంతుల దగ్గర లేదంటే ఎవరో ఒకరి ద్వారా మీ జాతక ఫలితాలు ఇలా ఉండబోతున్నాయి, ఇలా ఉంటుంది మీ జాతకం అని చెప్పి తెలుస్తుంది కదండి. అటువంటి జాతక ఫలితాలు కొన్ని మీరు తెలుసుకున్నప్పుడు ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటుందో ఎలా ఉండదో అని చెప్పి మీ మనసంతా కూడా కొంచెం టెన్షన్కి గురవడం సహజం. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ మనసును అధిక ఒత్తిడికి లోనవ్వకుండా ఏదో ఒకటి అంటే భగవంతుడికి ఒక పనిని అప్పగించేయండి. అదేంటంటే పని మీ కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భగవంతుడి పాదాల దగ్గర చేర్చేయండి. అవన్నీ కూడా ఆయన్ను చూసుకోమని చెప్పండి. మీరు చేయవలసినటువంటి పని కూడా ఒకటి ఉంది. అదేంటంటే భగవంతుడిపై విపరీతమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకోవడం. అలాగే పొగ త్రాగడం మానుకోండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుతుంది. అలాగే మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువగా డబ్బు సంపాదిద్దామని చెప్పి అనుకుంటే సురక్షితమైనటువంటి ఆర్థిక పథకాల్లో చక్కగా మీరైతే పొదుపు చేయండి. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సినటువంటి రోజు ఈరోజు. అకస్మాత్తుగా మీరు కొంతమంది తెలియనటువంటి వ్యక్తులను కూడా పరిచయాలు అవుతారు. వారి వల్ల మీరు ముందు ముందు రోజుల్లో మీ జీవితంలో ఒక ప్రాధాన్యమైనటువంటి వ్యక్తిగా ఆ కొత్త వ్యక్తి మీ జీవితాన్ని అనేక విధాలుగా అంటే వారికి నచ్చిన విధంగా మంచి సలహాలను మీకు ఇవ్వడం వల్ల, ఆ సలహాలు మీరు పాటించడం వల్ల మీ జీవితం కూడా చక్కగా మలుపు తిరుగుతుంది. అలాగే వారు మీ జీవితంలో ఒకరు అంటే ఆ నూతనమైనటువంటి పరిచయమైనటువంటి వ్యక్తి మీ జీవితంలోనే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ముందు ముందు రోజుల్లో మీకు ఉండబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే క్రమం తప్పకుండా మీరైతే స్వచ్ఛమైనటువంటి తేనెను తీసుకోండి. ఆ తేనెను తీసుకోవడం వల్ల కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మీరు బయటకు వెళ్లే ముందు చక్కగా బెల్లం ముక్కను నోట్లో వేసుకొని వెళ్ళండి.
ఏదో ఒక ఆటలో కాసేపు లీనమవ్వండి. మీలో ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించుకోండి. ఇక మీరు యవ్వనంగా ఉండేటటువంటి మనసుకు కలిగినటువంటి రహస్యం ఈరోజు ఎవరైతే మీ మనసును దోచుకుంటారో ప్రేమికుల పరంగా వారికి చాలా అన్యోన్యంగా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే కుటుంబంలో చెప్పుకోవాల్సినటువంటి విషయాలు కూడా చెప్పుకుంటే దానివల్ల కూడా మీకు మంచి రెస్పాన్స్ అనేది కూడా కుటుంబం నుండి రావచ్చు. అలాగే మీ జీవితంలో నిజమైనటువంటి ప్రేమను మీరు రేపటి రోజున పొందుతారనే చెప్పుకోవాలి. కాబట్టి ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీరేమి విచారించిన అవసరం లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీ మార్పుకు ఒకటంటే ఏదంటే చాలా రోజుల నుండి రానటువంటి మార్పుకు రేపటి రోజు మీరు గురవుతారు. అలాగే మీ ప్రేమ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పథకాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేస్తారు. మీకు నచ్చినటువంటి పనిని మీరు ఎప్పుడూ కూడా ఖాళీ సమయంలో ఉంటే చేయాలనుకుంటారు. కాబట్టి ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనిపై కొంచెం ఇంట్రెస్ట్ చూపడం వల్ల పనిని సకాలంలో పూర్తి చేస్తారు.
మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.